Welcome to S R Smart Studies. Content notes రాసుకోవడానికి చాలామంది చాలా ఇబ్బంది పడుతున్నారు. సో చాలా ఈజీగా నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలియట్లేదు. ఇఫ్ తెలిసినా కానీ చాలామందికి టైం లేకపోవడం వల్ల నోట్స్ రాసుకోలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకి మన ఎస్ఆర్ స్మార్ట్ స్టడీస్ నుండి ఇట్లా ఈ విధంగా హ్యాండ్ రిటన్ నోట్స్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, ఇక్కడ మన వీడియోలో చాలా ఈజీ వేలో లెసన్ అనేది రాయడం జరిగింది. ఇలా కలర్స్తో, బాక్సెస్తో చూడొచ్చు, మైండ్ మ్యాప్స్ వేసి ఈజీ వేలో టెక్స్ట్ బుక్ మొత్తం కవర్ చేయడం జరిగింది. థర్డ్ క్లాస్ నుండి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్న E V S books, sixth to seventh, eighth classes science and social text books అన్నీ కవర్ చేస్తూ నోట్స్ అనేది రాయడం జరిగింది. మీరు చూడొచ్చు ఎంత కలర్ఫుల్గా నీట్గా రాయడం జరిగిందో. మ్యాక్సిమం టెక్స్ట్ బుక్ని కవర్ చేయడం జరిగింది. అవసరం ఉన్న చోట ఈ విధంగా ఫిగర్స్ డ్రా చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు మన నోట్స్ అనేది ఎలా రాసాము. సో ఎవరికైనా కావాలి అన్న వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. టెలిగ్రామ్ లింక్ ఇస్తాను, త్రూ that మీరు పేమెంట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. మీరు కానీ ఇక్కడ చూసినట్లయితే అర్థమవు అవుతుంది, ఇక్కడ ఏ ఒక్కటి టెక్స్ట్ బుక్లో నుండి మిస్ చేయలేదు. ఇలా మైండ్ మ్యాప్స్ వేసి క్లారిటీగా అర్థవంతంగా రాయడం జరిగింది. ఎవరికైనా కావాలి అంటే ప్లీజ్ కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి నోట్స్ కావాలి అంటే కూడా వాళ్ళకి మన వీడియో షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe and share with your friends. Thank you for watching.